శతమానం భవతి భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతమానమితి శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః శతాయుః పురుషః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతాయురితి శత ఆయుః పురుషః శతేంద్రియః శతే.
ఈ రోజున గుడిపాటి నవీన్ గారి ఇంట్లో ఉన్నాం మేమంతాను. లయనిజం వాళ్ళందరము కూడా ఇక్కడ చేరాము. ఎందుకు చేరామయ్యా అంటే మన గుడిపాటి నవీన్ గారి జన్మదినోత్సవం సందర్భంలో విషెస్ చెప్పడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంలో గుడిపాటి నవీన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు, శుభాశీస్సులు తెలియజేస్తూ అమ్మవారి దయతో దినదినాభివృద్ధి చెందుతూ ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి రావాలని, మరి వ్యాపార రంగంలోనూ రాజకీయ రంగంలోనూ ఏ రంగంలో అయినా ఉన్నత స్థితికి రావాలని ఆ భగవంతుని మా లయనిజం ద్వారా అందరము కూడా కోరుకుంటూ ఉన్నాము. Long live.
మరి ఈరోజు మన ప్రియతమ మా మిత్రుడు మరి గుడిపాటి నవీన్ కుమార్ గారి బర్త్డే సందర్భంగా వారి ఇంటి దగ్గరికి వచ్చాము.
సార్.
మరి ఆయన ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆయన దినదిన అభివృద్ధి చెందుతూ మరి రాజకీయ రంగంలో కూడా ఎంతో అభివృద్ధి చెందాలని మేము ఆశ ఆకాంక్షిస్తున్నాము. అదేవిధంగా వారి ఇంట్లో కూడా సరస్వతి కటాక్ష ప్రాప్తిరస్తు కలగాలని చెప్పేసి, వారికి ఆరు ఆయుర ఆరోగ్యాలు కలగాలి, అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి మరి ఆయనకి హృదయపూర్వకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ.
లక్ష్మయ్య కొడుకు నవీన్ పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు. మా కుమారుడు దినదినాభివృద్ధి చెందు మనం దినదినాభివృద్ధి చెందుతూ రాజకీయంగా మంచిగా ఎత్తు ఎదిగి ప్రజల సేవ చేసి మంచి మన్ననలు పొందాలని కోరుకుంటున్నాను.
ప్రియమైన నవీన్ పుట్టిన సందర్భంగా శుభాకాంక్షలు, శుభాశీస్సులు. మరియు ఇద్దరిది ఒకే గ్రామము. వీళ్ళ తండ్రి గారు కూడా తమ్ముడు మరియు శిష్యుడు. ఆ నేను ఇక్కడ కాకుండా మిర్యాల వారు తొందరగా వచ్చిన తర్వాత మేము వచ్చాము. అప్పటి నుంచి ఆ పరిచయాలు. తర్వాత మా లక్ష్మయ్యకి ఇచ్చింది మా ఏచూరుడు అమ్మాయి. ఇంకా అన్యోన్యత పెరిగింది ఇక్కడికి వచ్చినాక. అయితే ఆ విధంగా అన్యోన్యతతో ఆ లక్ష్యాన్ని మరి లక్ష్మయ్య గారు కృషి చేసినా మావాడు ఆ నవీన్ రాజకీయంగా ఎదగాలని, మంచిగా ప్రజలతో ప్రజల మన్నన పొందాలి. ఎదగడంతో పాటు ప్రజల మన్నన పొందినప్పుడైతే అది స్థిరంగా నిలబడుతుంది. ఎదగటంతో పాటుగా ప్రజల మన్నన పొందితే అది స్థిరంగా నిలబడితే ఆ విధంగా ఎదగాలని ఆశిస్తున్నాను.
ఈరోజు మన గుడిపాటి నవీన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే తమ్ముడు గత ఇరవై సంవత్సరాల నుంచి నాకు సన్నిహితంగా ఉంటూ మన మిర్యాలగూడ పట్టణంలో అందరితోటి స్నేహపూర్వకంగా ఆ మర్యాదపూర్వకంగా ఎంతోమందికి సేవ చేస్తూ గత కరోనా సిచ్యువేషన్ నుంచి ఇప్పటి వరకు కూడా అన్నదానానికే కాదు ఏ ఏ విధమైనటువంటి దానాలకైనా ముందున్నటువంటి మన అయ్యప్ప స్వామి టెంపుల్లో గత వంద రోజులు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించు తను ప్రతిరోజు కూడా నిత్యం అక్కడికి వచ్చి కొన్ని వేల మందికి మన అయ్యప్ప స్వాములకు అన్నదానం చేసినటువంటి మహానుభావుడు మన గుడిపాటి నవీన్ గారు. ఇటువంటి సేవా కార్యక్రమంలో ముందుంటూ అదేవిధంగా రాజకీయంగా వెదుగుతూ మన మిర్యాలగూడ పట్టణానికి మంచి పేరు తీసుకొచ్చి మన నవీన్ గారు ఉండాలని చెప్పి వారికి వారి కుటుంబానికి సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు, ధనధాన్యాలతో ఉండాలని చెప్పి ఆ వాసవిమాత అమ్మవారిని, ఆ అయ్యప్ప స్వామిని, వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను.
మన మిర్యాలగూడ పట్టణంలో ఒక పేరు చెప్పగానే తెలుసు అనే పేరు గుడిపాటి నవీన్ గారు. గుడిపాటి నవీన్ గారు ఎందుకు తెలుసు అంటారంటే, అయ్యప్ప స్వామి మాల వేసిన వాళ్ళు మిర్యాలగూడ పట్ట చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చి అయ్యప్ప స్వామి దేవాలయంలో భక్తిభావం చేసుకొని భజన కార్యక్రమం చేసుకొని అక్కడ మరి మధ్యాహ్నం అల్పాహారం చేసి వెళ్ళటం జరుగుతుంది. ఆ అల్పాహారంలో ఎంతో పాత్ర, ఎంతో కీలకంగా నేను పెడతాను, ఏ విషయం చెప్పినా కానీ నేను కాదు అనే విషయం ఎప్పుడు కూడా గుడిపాటి నవీన్ గారు చెప్పలేదు. ఎవరి ఫోన్ చేసినా కానీ దానికి తక్షణమే ఫోన్ చేసి సమాధానం చెప్పడం, స్పందించడంలో మంచి గుణం, మంచి మనిషి. ఇలాంటి వాళ్ళు ప్రజలకు అవసరం, మనకు అవసరం, మరి మన ప్రాంతానికి కూడా అవసరం. ఇలాంటి వాళ్ళు ఎంతో ఎత్తుకు ఎదగాలి. వారు అనుకున్న కోరిక కంటే కూడా ఇంకా భగవంతుడు ఎన్నో రకాలుగా ఎదగాలని చెప్పేసి కోరుకుంటూ ఇవాళ ఆయన పుట్టినరోజు దరిదాపుగా మేము గ్రంథాలయంలో మూడు నుంచి నాలుగు వందల మందికి భోజనం చేయించడం జరిగింది. అది కూడా పెళ్లిలో ఏ విధంగా అయితే భోజనం పెడతాం ఆ విధంగా పెట్టడం జరిగింది, స్వీట్లతో సహా. మరి ఇలాంటి వాళ్ళు ఎప్పటికి కూడా మన భావి భావి తరాలకి ఎదగాలని చెప్పేసి ఎప్పుడు సుఖశాంతితోటి వాళ్ళ కుటుంబం ఎప్పుడు కూడా ముందందు ఉండాలని చెప్పేసి భగవంతుని కోరుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ మరి మీ ఎప్పుడు కూడా ఆ వాసవి మాత మీకు అందులో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.